16 ఏళ్ల నుంచి మేము డబుల్ బెడ్రూమ్ గురించి అప్లికేషన్ పెట్టుకున్నాము. తిరిగి తిరిగి పిచ్చోళ్ళం అయిపోతున్నాం. మాకు ఇద్దరు ఆడపిల్లలు.
మీరు వెళ్ళండి కలెక్టర్ ఆఫీస్ కోండి అవుతుంది అని చెప్పిండు. 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, మా పని అయితే ఎవరు చేస్తలేరు.
Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఈరోజు Prajavani కార్యక్రమానికి రావడం జరిగింది. ఏ ఏ సమస్యల మీద కలెక్టర్ గారికి వినతులు ఇస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం.
నేను నాగారం మున్సిపాలిటీ తెలంగాణ జనసమితి మున్సిపల్ అధ్యక్షుని చిట్యాల శ్రీనివాసరెడ్డి నా పేరు. ఇండస్ట్రీ ఇక్కడ రాంపల్లి దగ్గర 3వ వార్డు, నాగారం మున్సిపాలిటీ 3వ వార్డులో రెసిడెన్షియల్ జోన్లో ఇండస్ట్రీలు కడుతున్నారు. ఇండస్ట్రీలు కడితే పొల్యూషన్ అవుతుందని మేము ఒక మా పార్టీ తరపున పబ్లిక్ ప్రాబ్లం అవుతుంది, రెసిడెన్షియల్ జోన్లో ఇండస్ట్రియల్ కడితే అది అంతా పొల్యూషన్ అయిపోతుందని మేము Prajavani లో లెటర్లు ఇస్తే 4 లెటర్లు ఇచ్చినా కూడా కమిషనర్ గారు ఈ Prajavani లో లెటర్ ఇస్తే దాని రిప్లై లెటర్ ఇవ్వడు, అది బంద్ చేస్తామంటాడా ఆపుతాడా ఏది కూడా లెటర్ ఇవ్వడు. మరి Prajavani పెట్టడం ఎందుకు? Prajavani లో ప్రజలకు మేలు చేస్తారనే Prajavani పెట్టారు. 4 సార్లు లెటర్లు ఇచ్చినా కూడా Prajavani లో రిటర్న్ లెటర్ రావట్లేదు. కాబట్టి గవర్నమెంట్ దీని మీద రెసిడెన్షియల్ జోన్లో ఇండస్ట్రీలు కట్టకుండా చర్య తీసుకోవాలి. ఈ Prajavani లో కూడా వచ్చిన లెటర్ రాగానే రెస్పాన్సిబుల్ కమిషనర్ గారు కూడా మాకు రిప్లై రావాలి, కలెక్టర్ నుంచి కూడా మాకు రిప్లై రావాలని మేము ప్రజల ఇబ్బంది కాకుండా ఉండాలని మేము కోరుతున్నాం.
నా పేరు ఎమెలీషా పాస్టరు, కుత్బుల్లాపూర్ మండలం నుంచి వచ్చాను. చర్చి స్థలం దాదాపు 30 సంవత్సరాల నుంచి నేను అందులో దేవుని సేవ చేస్తూ నేను అప్పుడు ఉన్నటువంటి 2004లో కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఆర్జీ పెట్టుకోవడం జరిగింది. అలాట్మెంట్ చేశారు కానీ క్లియరెన్స్ మాకు రాకుండా చేసి దాన్ని తప్పుదారి పట్టించేసి ల్యాండ్ మొత్తం చర్చి స్థలం ఏం లేకుండా అక్రమదారులు కబ్జా చేస్తూ లక్షల మీద అమ్ముక తింటారు. అమ్ముకొని తిని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కనీసం బండి పెట్టుకోవటానికి వంట చేసుకున్న స్థలం కూడా రాత్రి రాత్రే కబ్జా చేసి మొత్తం కడుతున్నారు. అట్లా నేను కలెక్టర్ గారికి, అడ్డు గారికి, ఎంఆర్ఓ గారికి ఎన్నో సంప్రదించాను. ఇంతవరకు ప్రజా పాలన మా ముఖ్యమంత్రి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఇంతవరకు మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. దాన్ని కాపాడే వాళ్ళే లేరు అసలు. రాత్రి నిన్న కూడా మొదలు పెట్టేసి రాత్రి రాత్రే 2 రూపాయలు కట్టేశారు. తెల్లటాలకే పూర్తి అయిపోయింది అది. మేము మొన్న కూడా ఇక్కడికి వచ్చి ఇచ్చిపోయాము. ఇంతవరకు దానికి ఎలాంటి రెస్పాన్స్ మాకు అవ్వట్లేదు. ప్రభుత్వం ఎలాంటి మాకు ఇంతవరకు హెల్ప్ చేయట్లేదు. అది
నమస్తే అండి, నా పేరు జ్యోతి. మేము ఉప్పల్లో 30 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. 16 ఏళ్ల నుంచి మేము డబుల్ బెడ్రూమ్ గురించి అప్లికేషన్ పెట్టుకున్నాము. మాకంటే వెనక్కి పెట్టుకున్న వాళ్ళకి వచ్చాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి వచ్చాయి, కాళ్ళు పెట్టుకున్న వాళ్ళకి వచ్చాయి, అందరికి వచ్చాయి. మాకైతే ఇంతవరకు ఏమీ రాలేదు. ఎక్కడ చూసినా మాకు జాగ లేదు, భూమి లేదు, ఏమీ లేదు. తిరిగి తిరిగి పిచ్చోళ్ళం అయిపోతున్నాం. మాకు ఇద్దరు ఆడపిల్లలు, కరెంటు బిల్లు, ఇంటి రెంట్ కట్టుకోలేక పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఎన్నిసార్లు వచ్చినా కూడా వస్తాయి పో, వస్తాయి పో అంటున్నారు కానీ ఇంతవరకు మాకేం రాలేదు. దయచేసి సీఎం గారు చూసి పరీక్షించి మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
టీవీ వాళ్ళకు నమస్కారం. మా డబల్ బెడ్రూమ్ ఇండ్లు 3 సంవత్సరాలు అయింది వచ్చి మాకు.
ఎవరు మా గురించి పట్టించుకుంటలేరు. ఎంఆర్ఓ చుట్టూ, కలెక్టర్ చుట్టూ, ఆర్డీఓ చుట్టూ తిరిగినా కానీ మా పని అయితే లేదు. రేవంత్ రెడ్డి ఇంటికి గుడక పోయినాం, రేవంత్ రెడ్డి ఇంటికి పోయినాం, మళ్ళీ అక్కడ ఆయన ఆఫీస్ గుడక పోయినాం, అక్కడ పోయినాం. మీరు వెళ్ళండి కలెక్టర్ ఆఫీస్ కోండి అవుతుంది అని చెప్పిండు. 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, మా పని అయితే ఎవరు చేస్తలేరు. మాకు తొందర చెయ్యాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అనర్హులు దాంట్లో ఉండరు, అర్హులైన వాళ్ళం బయట ఉన్నాం. ఎన్ని రోజులు మేము ఇట్లా తిరగాలి, ఎట్లా ఉండాలి? మేము కిరాయి వాళ్ళు మమ్మల్ని ఎల్లగొడుతుంటే మీకు ఇండ్లు వచ్చి గుడకంగా పోతలేరా అని మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు. మాకు అక్కడ ఉన్న లోకల్ లీడర్లతోన వీళ్ళు గట్టిగా అట్లే కూర్చున్నారు. వాళ్ళని తొందరగా తక్షణమే తొలగించి మా ఇల్లు మాకు ఇవ్వాలని కలెక్టర్ గారిని కోరుతున్నాను. కలెక్టర్ పోయిన 6 నెలల కింద ఎందుకు మీరు అక్కడికి వెళ్ళొద్దు, నేనే 500 మంది సిబ్బందిని పెట్టి తీసేపిస్తా, అప్పుడు వెళ్ళండి అని చెప్పిండు. ఇంతవరకు మా గురించే పట్టించుకుంటలేరు. మా ఫైల్ ఎక్కడ వాడేసిండ్రో ఏం కథనో, మేము ఎన్ని రోజులు ఇట్లా తిరగాలి, చెయ్యాలి? మేము అక్కడ పోయి కూర్చుంటే మీరే బాధ్యులు అవుతారు. మేము అక్కడ పోయి లొల్లి పెట్టి మేము వాళ్ళు కొట్టుకొని మందు తాగేసి వస్తే అప్పటి వరకు మాత్రం వీళ్ళు సహకరించరు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు అంతవరకు తెచ్చుకోకూడదని నేను అడుగుతున్నాను. మాకు తొందరనే తక్షణమే మమ్మల్ని ఖాళీ చేయించి, వాళ్ళని ఖాళీ చేయించి మమ్మల్ని దాంట్లోకి పంపించాలని కోరుకుంటున్నాను కలెక్టర్ గారిని.
మేడిపల్లి మండల్ పర్తాపురం డబల్ బెడ్రూమ్లు గతంలో 3 సంవత్సరాల క్రితము మాకు పట్టాలు అనేది అందజేయడం జరిగింది. అక్కడ మేము పట్టాలు తీసుకొని అక్కడికి 2BHK double బెడ్రూమ్ల దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరి ఇంటి నంబరు వాళ్ళు చూసుకుందాము అని చెప్పేసి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తక్షణమే రెండవ రోజుకు అక్కడ లోకల్గా ఇల్లీగల్ వారు మొత్తం కూడా యాక్టిఫై అయ్యి అక్కడ వాళ్ళు ఉండడం జరిగింది. ఏంటి మాకు పట్టాలనేది మాకిచ్చి మీరు అక్కడ ఉండడం మీకు ఎంతవరకు సబబు అని చెప్పేసి వారిని అడిగినప్పుడు వాళ్ళు దౌర్జన్యంతో మా గ్రామంలో కట్టినవి మాకు తప్పితే మరి వేరే ఊరి వాళ్ళు కానీ కాలనీ వాళ్ళు కానీ రావాలి, ఇక్కడ రావద్దు, వస్తే మీరు కఠినంగా చర్య తీసుకోబడుతుంది, మీ పై దాడి చేయడం జరుగుతుంది, కాబట్టి మీరు ఇక్కడ రావద్దు అని చెప్పేసి వాళ్ళు అనడం జరిగింది. మాపై దౌర్జన్యం చేయడం జరిగింది. మళ్ళా మేము ఎన్నోసార్లు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇచ్చిన తక్షణమే కలెక్టర్ గారు గతంలో ఒక 2 సార్లు అనేది ఫోర్స్కు లెటర్ అనేది పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఆ ఫోర్స్ లెటర్ అనేది రాగానే అక్కడ ఇల్లీగల్గా ఉన్నటువంటి వారు అక్కడ శివరాజకీయము క్యాన్సర్తో చనిపోయిన వ్యక్తిని అక్కడ పెట్టి శివరాజకీయం చేయడం జరిగింది.
ఈరోజు జిల్లా నలుమూలల నుంచి Prajavani కి సందర్శించడానికి చాలామంది కూడా వారి సమస్యలను తెలుపుకోవడానికి జిల్లా కలెక్టర్ ప్రాంగణానికి రావడం జరిగింది. కలెక్టర్ గారికి చాలామంది కూడా తమ యొక్క సమస్యలను అర్జీదారులు వాళ్ళందరూ కూడా వారి సమస్యలను కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందిస్తూ ఆ సమస్యలన్నీ త్వర త్వరగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారని చెప్పేసి వారు తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డితో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
16 ఏళ్ల నుంచి మేము డబుల్ బెడ్రూమ్ గురించి అప్లికేషన్ పెట్టుకున్నాము. తిరిగి తిరిగి పిచ్చోళ్ళం అయిపోతున్నాం. మాకు ఇద్దరు ఆడపిల్లలు.
మీరు వెళ్ళండి కలెక్టర్ ఆఫీస్ కోండి అవుతుంది అని చెప్పిండు. 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, మా పని అయితే ఎవరు చేస్తలేరు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.